ఏ సీసీఆర్బి పోస్టులు నేను లేకపోతే అదేది ట్రైనింగ్, పోలీసు ట్రైనింగ్ సెంటర్లో ఇట్లాంటి పోస్టులకి వెళ్ళిపోతారు.
హ్మ్. అవును. అందులో. హ్మ్.
ఏది ఈ పైరవీలు చేసుకోకుండా నాకు అనవసరం, నేను పని చేసుకుంటాను అంతవరకే అనుకునేటువంటి వాళ్ళు అట్టు ఉండిపోతారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది ఎక్కువగా హానెస్ట్ బ్యాచ్.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పనిష్మెంట్ పోస్టులు లెక్కని వాళ్ళ భాషలో చెప్పుకోవాలంటే.
అదే. హ్మ్.
రెండో బ్యాచ్ ఏంటంటే ఏ ఎండకా గొడుగు బ్యాచ్ అనమాట.
హ్మ్. అవును.
వీళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో అందులో ఉన్నటువంటి నాయకులతో ర్యాపో మెయింటైన్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
చేసి ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతోనో మంత్రులతోనో ఏ సజ్జలతోనో లేకపోతే ఏ విజయసాయిరెడ్డితోనో వైవి సుబ్బారెడ్డితోనో వీళ్ళకి ఏమన్నా మాట్లాడతా మధ్య మధ్యలో సారని కనబడతా నమస్కారం పెడతా చేసుకుని వీళ్ళకి కావాల్సిన పోస్ట్ వేయించుకుని రేపు పొద్దున్న తెలుగుదేశం వచ్చిందనుకోండి, మీరు మీరెవరు మాట చెప్తే ఆ మాట వింటామయ్యా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ప్రజలకి న్యాయం చేయరు.
హ్మ్. అవును.
కేవలం రాజకీయ స్వార్థం కోసం ప్రజల ప్రాణాలు తీసేవాళ్ళు, అవసరమైతే చస్తున్నా సరే ఒక రకమైనటువంటి హంతకులు వీళ్ళు, ప్రజాస్వామ్య హంతకులు వీళ్ళు. ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రకారం నీ డ్యూటీ నువ్వు చేయాలి, అందులో నీ మీద ఒత్తిడి వస్తే ప్రజల్ని కాపాడాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నీకు తట్టుకోలేకపోతున్నావు అంటే పోనీ సరెండర్ అయ్యావంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
కానీ అసలు పూర్తిగా రాజకీయ పార్టీ కార్యకర్తలాగానే పనిచేస్తారు ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక వర్గం.
హ్మ్.
ఈ వర్గమే అత్యంత ప్రమాదకరమైన వర్గం.
హుహు. హ్మ్.
వీళ్ళు ఎటుంటే ఏ ఎండకు ఆ గొడవ పడతారు.
హ్మ్.
But at the same time అధికార